భక్తులారా, దయచేసి ఈ సూచనను గమనించండి. హిందూ సనాతన ధర్మంలో ఏ దేవుడినైనా గారు అని పిలుస్తున్నామా? ఆంజనేయ స్వామి అంటున్నాం కానీ ఆంజనేయ గారు అంటున్నామా? వెంకటేశ్వర స్వామి అంటున్నాం కానీ వెంకటేశ్వర గారు అంటున్నామా? మరి సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని బ్రహ్మం గారు అని ఎందుకంటున్నాం? అయ్యప్ప స్వామి మాల, ఆంజనేయ స్వామి మాల వేసుకున్న సాధారణ మనిషిని సైతం స్వామి అని పిలుస్తూ వారిలో భగవంతుణ్ణి చూస్తున్నాం కదా మనం. సాధారణంగా ఒక వ్యక్తిని పిలిచేటప్పుడు గౌరవ సూచికంగా వారి పేరు చివర గారు చేరుస్తాం. మరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని బ్రహ్మం గారు అంటున్నాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాధారణ వ్యక్త్యా? దయచేసి గమనించండి. ఇటువంటి పరిస్థితుల్లో మనం బ్రహ్మం గారు, బ్రహ్మం గారి మఠం, బి మఠం అని కాకుండా బ్రహ్మేంద్ర స్వామి, బ్రహ్మేంద్ర స్వామి మఠం అని పలుకుదాం. కడప జిల్లాలోని బ్రహ్మం సాగర్ను బ్రహ్మేంద్ర స్వామి సాగర్గా, బ్రహ్మం గారి మఠాన్ని బ్రహ్మేంద్ర స్వామి మఠంగా మార్చేందుకు గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుందాం. ఎట్లు శ్రీ మద్విరాట్ టీవీ.